హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ని చాలా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి అంటే ముఖ్యంగా మన చేతులు చాలా నొప్పి పుడతాయండి. అలా కాకుండా కేజీల కొద్దీ జింజర్ గార్లిక్ పేస్ట్ని నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈజీ పద్ధతిలో చూపిస్తాను. ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా రోజులు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నిల్వ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మొదటగా అల్లం కడుక్కోవాలి అండి. కడుక్కొని బట్టతో బాగా నీళ్లు పోయేదాకా తుడుచుకోవాలి. అల్లం పొట్టుని పీలర్తో తీసేసుకోవాలి. పొట్టు తీయకున్నా పర్వాలేదండి, ఈ పొట్టులో కూడా పోషక విలువలు ఉంటాయి. అయితే బాగా కడిగేసి లేతగా ఉన్న అల్లం అయితే బాగుంటుంది. ఆ పొట్టు మనం తీయకున్నా పర్వాలేదు. అయితే నేను ఈరోజు పొట్టు తీస్తున్నాను. ఈ పొట్టును కూడా మనం వృధా చేయకుండా టీ చేసేటప్పుడు వేసేసుకోవచ్చు. అది ఎండబెట్టి కూడా పొడి చేసి వాడుకోవచ్చు. చాలా విధాలుగా ఉపయోగం అన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వింటర్ వచ్చిందంటే చాలండి, చాలా ఎక్కువ మోతాజులో కేజీల కొద్దీ తయారు చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ మెథడ్లో మనం చేసుకున్నాము అంటే మనం వీక్లీ వన్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అలా కాకుండా ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలన్నా కూడా ఎక్కువ మోతాదులో చేసుకోవచ్చు. అల్లంని పొట్టు తీసాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిని కూడా మనము ఈ పై పొట్టు తీసేయాలి. చాలా ఈజీగా తీసేసుకోవచ్చు చూడండి. మనము ఏదైనా బరువైన రాయిని కానీ లేకపోతే బరువైన కత్తిని కానీ ఇలా బరువైన వస్తువుతో మనము ఆ వెనుక భాగంలో కొంచెం కొట్టామంటే ఈజీగా ఈ వెల్లుల్లి రెబ్బలు ఊడి వచ్చేస్తాయి. చాలా ఈజీ మెథడ్ అన్నమాట. అసలు మన చేతులు నొప్పే కావండి. ఈ మెథడ్లో చేసుకున్నాము అంటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, పొట్టు కూడా ఈజీగా అలా ఒలిచేయచ్చు. పై పొట్టు మాత్రమే తీసుకోవాలి. నేను ఈరోజు వెల్లుల్లికి ఉన్న పొట్టును తీయకుండా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే ఓన్లీ పైన ఉండే హస్క్ను మాత్రం తీసేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బకు అతుక్కొని ఉన్న పొట్టును తీయడం లేదు. ఆ పొడుగ్గా ఉండే కాడల్లాంటివి మాత్రం తీస్తున్నాను. మనము చాటలో కానీ ఇలాంటి ట్రేలో కానీ వేసేసి చెరిగేసామంటే పొట్టంతా నీట్గా పోతుంది. ఆ తర్వాత ఏదైనా దుమ్ము అలాంటిది ఉంటే బట్టతో తుడిచేసామంటే నీట్గా ఉంటుంది. అయితే ఈ వెల్లుల్లి పొట్టుతో మనము వెల్లుల్లి అల్లం పేస్ట్ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా విధాలుగా మేలవుతుంది.
మనకు ఈ వెల్లుల్లి పొట్టులో కొలెస్ట్రాల్ను తగ్గించే గుణం ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణం ఉంటుంది. మనము జబ్బు బారిన పడకుండా, గుండె జబ్బులు రాకుండా కూడా ఈ వెల్లుల్లి పొట్టు కాపాడుతుంది అనమాట. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసేసి కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేస్తే చాలా రోజులు నిలువ ఉంటుంది, కలర్ కూడా చేంజ్ కాదు. ఆ తర్వాత మిక్సీకి పట్టినప్పుడు చాలా మెత్తగా వస్తుంది. మీరు పొట్టు తీసిన తర్వాత ఎలా వస్తుందో గ్రైండ్ చేశాక, పొట్టు తీయకున్నా కూడా ఇలాగే మెత్తగా వస్తుంది. మనకు ఎటువంటి కాడలు కానీ పీచు కానీ కనిపించదండి. అయితే మనము రెసిపీస్ చేసుకునేటప్పుడు ఈ పేస్ట్ను వేసినప్పుడు కొంచెం ఉప్పు కొంచెం తగ్గించి వేసుకుంటే చాలు. మనం ఎక్కువ కూడా వేయలేదు, ఒక చిన్న చిటికెడు వేసామనుకోండి, అందులో ఉప్పు ఎంత ఉంటుంది చెప్పండి, చాలా తక్కువగా ఉంటుంది కదా. ఎంత మెత్తగా చూడ్డానికి చాలా కలర్ఫుల్గా సూపర్గా వచ్చింది అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, మనము ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్లాస్టిక్ డబ్బాల్లో వేయకుండా, ప్లాస్టిక్ కవర్లలో వేయకుండా ఇలా గాజు సీసా ఒకటి ప్రత్యేకంగా కొని ఉంచుకుంటే అందులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎటువంటి రియాక్షన్ లేకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా, నేను చేసిన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మెథడ్ మీకు నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్స్ ద్వారా తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదములు. మరి.